రష్యా గురించి ఆసక్తికరమైన నిజాలు. రష్యా ప్రపంచంలోనే అత్యంత పెద్ద దేశం. దీని మొత్తం ఉపరితల వైశాల్యం ప్లూటో ఉపరితల వైశాల్యం కంటే కూడా కొద్దిగా ఎక్కువ. ఈ దేశం తూర్పు ఐరోపా నుండి ఉత్తర ఆసియా వరకు విస్తరించి ఉంది. దీనితో ఇది రెండు ఖండాలలో విస్తరించిన అతిపెద్ద దేశంగా నిలిచింది. రష్యా యొక్క విస్తీర్ణం ఎంత పెద్దదంటే, ఈ దేశంలో తూర్పు నుండి పడమర వరకు 11 వేర్వేరు టైం జోన్లు ఉన్నాయి. ఒక చివర నుండి మరొక చివరకు ప్రయాణించేటప్పుడు మీ వాచ్ను 11 సార్లు మార్చాల్సి వస్తుంది. ప్రపంచంలోనే అత్యంత పొడవైన రైలు మార్గం ట్రాన్స్ సైబీరియన్ రైల్వే రష్యాలోనే ఉంది. ఇది దాదాపు 9000 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. చాలా మందికి తెలియని విషయానికి ఏమిటంటే, రష్యా ఒకప్పుడు అలస్కా భూభాగాన్ని కలిగి ఉండేది. 1867లో రష్యా అలస్కాను అమెరికా సంయుక్త రాష్ట్రాలకు చాలా తక్కువ ధరకు అమ్మేసింది. అమెరికాకు చెందిన వ్యోమగాములను ఆస్ట్రోనాట్స్ అంటారు. అదేవిధంగా రష్యాకు చెందిన వ్యోమగాములను కాస్మోనాట్స్ అని అంటారు. అంతరిక్షంలోకి మొట్టమొదటి మానవుడిని యూరీ గగారిన్ పంపింది పూర్వపు సోవియట్ యూనియనే. రష్యాలోని ఎక్కువ భాగం, ముఖ్యంగా సైబీరియా, చల్లగా, గడ్డకట్టే మంచుతో కూడిన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత శీతలమైన శాశ్వత నివాస ప్రాంతం అయిన యాకుట్స్క్ కూడా రష్యాలోనే ఉంది. రష్యన్ సంస్కృతిలో ఒక ఆసక్తికరమైన ఆచారం ఉంది. మీరు ఎవరికైనా పువ్వులు ఇచ్చేటప్పుడు, ఎప్పుడూ సరిసంఖ్యలో ఈవెన్ నంబర్ పువ్వులు ఇవ్వకూడదు. ఉదాహరణకు 2, 4, 6. సరిసంఖ్యలో ఉన్న పూలను కేవలం సమాధులపై మాత్రమే ఉంచుతారు. కాబట్టి బతికున్న వారికి శుభాకాంక్షలు చెప్పడానికి బేసి సంఖ్యలో ఆడ్ నంబర్ పువ్వులను ఇవ్వడం సంప్రదాయం.
మీరు మిగతా చరిత్రను చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి చూడండి.